హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో షైన్ ఇండియా -జనవరి ఫిబ్రవరి అయిపోయిందండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చూడండి. ఇది జనవరి తొందర తొందరగా చేయమని చెప్తున్నారు. సో అండ్ తొందర తొందరగా చేయమని చెప్తున్నారు. చేసే ప్రయత్నం అయితే చేస్తానండి తప్పకుండా, తొందర తొందరగా. మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? Good morning, good evening, good afternoon అండి. చెప్పిన వాళ్ళకి, చెప్పని వాళ్ళకి అందరికీ మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రధాని నరేంద్ర మోడీ నైజీరియా, గయానా దేశాల పర్యటన ఒకసారి చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2024 నవంబర్ 16 నుంచి 21 తేదీ వరకు నైజీరియా మరియు గయానా దేశాలలో పర్యటించారు. 17 ఏళ్ల తర్వాత భారత ప్రధాన పశ్చిమ ఆఫ్రికా దేశాలలో పర్యటించడం ఇదే మొదటిసారి. ఎన్ని సంవత్సరాలకు, ఎన్ని ఏళ్ళ తర్వాత? 17 ఏళ్ల తర్వాత. ఓకే, పశ్చిమ ఆఫ్రికా దేశాలు. సో నైజీరియా పర్యటన వివరాలు. ప్రధాని నరేంద్ర మోదీ తొలుత నవంబరు 16, 17 తేదీల్లో నైజీరియాలో పర్యటించారు. ఎప్పుడు? నవంబర్ నవ్వుతూ 16, 17, నవ్వుతూ 16, 17 అని గుర్తుపెట్టుకోరు. పర్యటించారు. పర్యటన సందర్భంగా నైజీరియా రాజధాని అబూజాలో, నైజీరియా రాజధాని ఏది? అబూజా. అబూజాలో దేశాధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబుతో, బోలా అహ్మద్, బోలా అహ్మద్, బోలా అహ్మద్ గుర్తుపెట్టుకోరు. ఓకే, నైజీరియాలో బోలా బోలా అని గుర్తుపెట్టుకోరు. బోలా అంటే బోలా మనుషులు అని గుర్తుపెట్టుకోరు. అహ్మద్ టినుబుతో ప్రధాని నరేంద్ర మోడీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా నైజీరియాతో వ్యూహాత్మక భాగస్వామ్యానికి భారత్ అధిక ప్రాధాన్యతనిస్తుందని నరేంద్ర మోడీ వెల్లడించారు. ఆ దేశంతో రక్షణ, ఇంధనం, వాణిజ్యం సహా పలు రంగాలలో ఒప్పందాలు బలోపేతంపై కృషి చేస్తామని తెలిపారు. 2024 సెప్టెంబర్ నెలలో వరదల తాకిడికి గురైన నైజీరియాకు 20 టన్నుల సహాయ సామాగ్రిని అందిస్తామని మోడీ ప్రకటించారు. ఓకే, క్వశ్చన్లు మొత్తం బ్యాక్గ్రౌండ్తో సహా ఇస్తున్నాడు కాబట్టి, 5-6 లైన్లలో ఇస్తున్నాడు కాబట్టి ఇట్లా టపుక్కున చదివితే టుపుక్కున రాయలేము ఆన్సరు. తప్పకుండా విభిన్న ఆలోచనలతోటే క్వశ్చన్ చదవాలి, విభిన్న ఆలోచనలతోటే క్వశ్చన్ చదవాలి. ఓకేనా? డిఎస్సి వస్తుంది, మీరు అస్సలు భయపడొద్దు. మీరు పక్క దారి కూడా పట్టొద్దు. రోజు అదే కన్సిస్టెన్సీలో చదవాలి అంతే. మీరు అయ్యో కొంచెం మనం డిలే చేస్తాం కదా, కొంచెం లేట్ అయినా కొద్దీ డిలే చేస్తాం కదా, ఇంకా ఎక్కువనే మంచిగానే చేస్తూనే ఉండాలి. లేట్ అయినా కొద్దీ మనం ఇంకా చదవడం, ఇంకా రివిజన్ ఎక్కువ కావాలి తప్ప పక్కకు మాత్రం బుక్కులు పడేసిరంటే జాబ్ పోయే మన చేతులకి వెళ్ళి పోయినట్టే. ఓకే, సో తొందర తొందరగా ఇది షైన్ ఇండియా కంప్లీట్ చేసేయండి మేడం అంటూ చెప్తున్నారు. అండ్ థర్డ్ ఫోర్త్ క్లాసులు ఇలాగే చెప్పండి మేడం, దానివల్ల మాకు బుక్స్ లేని వాళ్ళకు చాలా ఉపయోగకరం అవుతుందని చెప్పారు. Thank you, thank you for watching అండి. Thank you so much అండి చెప్పినందుకు. అండ్ ఆన్సర్స్ కూడా నిన్న చాలామంది ఇచ్చారు, వాళ్ళందరికీ నా మనసు పూర్తిగా ధన్యవాదాలు. అండ్ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సోషల్ 114 ఉన్నాయండి. ఏంటి మొత్తం వీడియోస్ 6th class నుంచి, అంటే ఈవీఎస్ నుంచి ఉన్నాయి. 114 వరకు సోషల్ ఉన్నాయి. Point to point and practice bits. ఒక్కొక్క బిట్కి ఒక్కొక్క లెసన్కి 50 నుంచి 60, 100, 100, 120 క్వశ్చన్స్ ఉన్నాయి ఒకటే లెసన్కి. ఎంత ప్రాక్టీస్ అవుతుందో చూడండి. యాప్లో ఉన్నట్టున్నాయి అన్నీ మంచి ప్లేలిస్టులో పెట్టాను. మీకు ప్రాబ్లం అవుతుందని చాలామంది ప్లేలిస్ట్ ప్లేలిస్ట్ అన్నారు, అందుకే ప్లేలిస్టులో పెట్టాను. అన్నీ పెడుతున్నాను. షైన్ ఇండియా, న్యూస్ పేపరు, విద్యా దృక్పథాలు, తెలుగు అండ్ సోషల్. ఓకే, చూడండి ప్లేలిస్టులో. ఇది కూడా నేను ప్లేలిస్టులో పెడతా, షైన్ ఇండియా. ఓకే, నరేంద్ర మోదీకి నైజీరియా రెండో అత్యున్నత పురస్కారం. ఇగో చూసారు. పర్యటన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీకి నైజీరియా ప్రభుత్వము తమ దేశ రెండో అత్యున్నత పురస్కారం the Grand Commander of the Order of the Niger. చూసారా, the Grand Commander of the Order of the నైజర్తో సత్కరించింది. ఇది నైజీరియా ఎన్నోది అని అడగవచ్చు. రెండవది అత్యున్నత. సో మన భారతదేశంలో రెండవ అత్యున్నత పురస్కారం ఏది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. వీడియో ఉంది, అది కూడా చేసింది పురస్కారాలపైన సత్కరించింది. నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మదు టీనులు ఈ అవార్డును నరేంద్ర మోదీకి అందజేశారు. ఈ విశిష్ట పురస్కారాన్ని స్వీకరించిన రెండో విదేశీ నేత ఆయన. 1969లో క్వీన్ ఎలిజబెత్కు తొలిసారిగా నైజీరియా ఈ అవార్డును ప్రదానం చేసింది. విదేశాల్లో నరేంద్ర మోదీ అందుకున్న అత్యున్నత అంతర్జాతీయ అవార్డులలో ఇది 17వ పురస్కారం. ఇక చూసిరా మంచిగా ఇట్లా ఇగో బిట్టుల బిట్టు గిట్టుకో రాసుకోరు. ఇదిగో ఈయనకు 17. ఎప్పుడది? విదేశాల్లో నరేంద్ర మోదీ అందుకున్న అత్యున్నత అంతర్జాతీయ అవార్డులలో ఇది 17వ పురస్కారం. మరి నైజీరియాకు 1969లో క్వీన్ ఎలిజబెత్కు తొలిసారిగా నైజీరియా ఈ అవార్డును ప్రదానం చేసింది. ఇప్పుడు మన ఆయనకు మన నరేంద్ర మోడీకి చేసింది వాళ్ళది రెండో. ఓకే, ఇక ఇవన్నీ తెలుసుకోవాలి ఎంత ఉన్నది మ్యాటరు. ఇలా 100 100 క్వశ్చన్స్ తయారు చేయొచ్చు. బా, ఇదేంటిదో మైకు ఇప్పుడే వచ్చింది, ఏంటిదో.
ఒక గయానా పర్యటన వివరాలు. సో ప్రధాని నరేంద్ర మోడీ నవంబర్ 19 నుంచి 21 తేదీ వరకు గయానాలో పర్యటించారు. భారత అధినేత ఒకరు గయానాలో పర్యటించడం 56 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి. ఈ అన్ని ఫస్ట్ ఇక 56 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి. పర్యటన సందర్భంగా గయానా రాజధాని జార్జి టౌన్ ఆ దేశ అధ్యక్షుడు మొహమ్మద్ ఇర్ఫాన్ అలీతో ప్రధాని నరేంద్ర మోడీ సమావేశమై ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇక్కడ ఎవరు ఆయన బోలా అన్నాను కదా, ఈయన ఎవరు మరి? మొహమ్మద్ ఇర్ఫాన్ అలీతో. భారత్ గయానా మధ్య 10 ఒప్పందాలు జరిగినాయి. ఏందులో చూద్దాం. గయానా అధ్యక్షుడు మొహమ్మద్ ఇర్ఫాన్ అలీతో ప్రధాని నరేంద్ర మోడీ ద్వైపాక్షిక చర్చల సందర్భంగా రెండు దేశాల మధ్య 10 రంగాలలో ఒప్పందాలు కుదిరాయి. ఒకటి హైడ్రోకార్బన్ రంగంలో సహకారానికి ఒప్పందం. ముడి చమురు వెలికితీయడం, సహజ వాయువు, మౌలిక సదుపాయాల అభివృద్ధి, సామర్థ్య నిర్మాణం, హైడ్రోకార్బన్ విలువ ఆధారిత వ్యవస్థలో నైపుణ్యాలను పంచుకోవడం తదితర అంశాలలో సహకారం. వ్యవసాయం అనుబంధ రంగాలలో ద్వైపాక్షిక సహకారానికి ఒప్పందం. ఉమ్మడి కార్యకలాపాలు, శాస్త్రీయ సామాగ్రి, సమాచారం పంచుకోవడం, సిబ్బంది వినిమయం ద్వారా వ్యవసాయం దాని అనుబంధ రంగాలలో సహకారాన్ని పెంపొందించడం. మీరు ఇక మొత్తం ఎందుకు చదువుతున్నా అంటే మీ దగ్గర ఎవరి దగ్గరైనా బుక్ లేకపోయినా ఈ వీడియో ఏడ కూర్చొని అయినా బస్సులో కానీ జర్నీలో కానీ మీరు ఇంకా బ్రేక్లో కానీ స్కూల్లో చెప్పే వాళ్ళైతే బ్రేక్లో కానీ ఇలా చూసుకోవచ్చు. చదువుకుంటా మనకు లంచ్ బాక్స్కి ఒక గంట ఇస్తారు కదా, ఆ సమయంలో కూడా ఒక వీడియో చూస్తే అయిపోయాయి, 10 నిమిషాల వీడియో. సాంస్కృతిక వినిమయ కార్యక్రమం 2024 24-27 రంగస్థలము, సంగీతము, లలిత కళల, సాహిత్యము, గ్రంథాలయము, వస్తు ప్రదర్శనశాల వ్యవహారాల్లో సహకారంతో పాటు సాంస్కృతిక వినిమయాన్ని ప్రోత్సహించడం ద్వారా భారత్ గయానా మధ్య సాంస్కృతిక సహకారాన్ని బలోపేతం చేయడం లక్ష్యం. తర్వాత భారత ఫార్మకోపియాను గుర్తించేలా భారత్ ఫార్మకోపియా కమిషన్, ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, గయానా ఆరోగ్య కుటుంబ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మధ్య ఒప్పందం. ఇగో ఇప్పుడు మీకు మనకు చదువుతుంటే బోరుగా రావచ్చు, కానీ ఆడ గుర్తుపట్టగలుగుతాం. జన ఔషధి పథకం, జన ఔషధి పథకం PMBJP అమలుకు HLL life care limited సంస్థ, గయానా ఆరోగ్య మంత్రిత్వ శాఖ మధ్య ఒప్పందం. PMBJP పథకం ద్వారా కరేబియన్ సమూహ దేశాలకు సరసమైన ధరలకే పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీల ద్వారా ఔషధాల సరఫరా. ఇంకోటి వైద్య ఉత్పత్తుల రంగంలో సహకారానికి CDSCO Guyana ఆరోగ్య మంత్రిత్వ శాఖ మధ్య అవగాహన ఒప్పందం. ఔషధాలు, జీవ ఉత్పత్తులు, వైద్య పరికరాలు, సౌందర్య సాధనాల తయారీలో ఉపయోగించే ముడి పదార్థాలతో సహా ఫార్మాస్యూటికల్ రంగంలో వైద్య ఉత్పత్తుల నియంత్రణ దిశగా చర్చలు, సహకార వ్యవస్థలు ఏర్పాటు చేయడమే లక్ష్యం.
జనాభా ఆధారంగా డిజిటల్ పరివర్తన దిశగా విజయవంతమైన సాంకేతిక పరిష్కారాలను పంచుకునేలా ఇండియా స్టాక్ అవగాహన ఒప్పందం, యూపీఐ తరహా వ్యవస్థను అభివృద్ధి చేసే దిశగా ఎన్పిసిలు, ఇంటర్నేషనల్ పేమెంట్ లిమిటెడ్, గయానా విదేశీ వ్యవహారాల శాఖ మధ్య అవగాహన ఒప్పందం. So Prasar Bharati national communication network Guyana మధ్య ప్రసార రంగంలో సహకార భాగస్వామ్య ఒప్పందం. సో ఎన్డిఐ జాతీయ రక్షణ సంస్థ, రాష్ట్రీయ రక్షణ ఆర్ఆర్యు రాష్ట్రీయ రక్ష విశ్వవిద్యాలయం గుజరాత్ మధ్య అవగాహన ఒప్పందం. సో గయానా పార్లమెంటులో ప్రసంగం పర్యటనలో భాగంగా రాజధాని జార్జ్ టౌన్లోని గయానా పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించారు. ప్రధాని స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, ఒకసారి చదివి డిలీట్ చేసేస్తే అయిపోయి. ప్రధాని నరేంద్ర మోడీకి గయానా, డొమినికా దేశాల అత్యున్నత పురస్కారాలు. ప్రధాని నరేంద్ర మోడీకి గయానా, డొమినికా దేశాల అత్యున్నత పురస్కారాలు. అయితే ఏం చేస్తాడంటే ప్రధానికి వచ్చిన పురస్కారాలలో ఏది ఒప్పు ఏది తప్పు అంటాడు, లేదా ఈ దేశం ఈ దేశం మ్యాచ్ the following అని చెప్తాడు తప్పకుండా. ఎందుకంటే ఇలా ఐదారు లైన్లు ఇచ్చి జార్జ్ పట్టణంలోని కరేబియన్ దేశాల ఇదేంటి నరేంద్ర మోదీకి డొమినికా దేశాల అత్యున్నత పురస్కారము, ఇంతకుముందు వచ్చినది ఏంటిది అది వాళ్ళు ఇచ్చిన పురస్కారము, ఎవరెవరు ఇచ్చారు పురస్కారాలు, ఇవన్నీ తెలిసి ఉండాలి. అప్పుడే రైట్ వేయగలుగుతాం. ఓ ఇట్లా మొత్తం చదివితేనే ఒక క్వశ్చన్ చేయగలుగుతాం. గయానాలోని జార్జ్ టౌన్ పట్టణంలో జరిగిన కరేబియన్ దేశాల సదస్సు సందర్భంగా గయానా, డొమినికా దేశాల అత్యున్నత పురస్కారాలను ప్రధాని నరేంద్ర మోడీ అందుకున్నారు. చూసిరా? కోవిడ్ సమయంలో భారత్ అందించిన సేవలకు గుర్తింపుగా ఈ పురస్కారాలు ఆయా దేశాలు అందజేశాయి. ఇగో కోవిడ్కి సంబంధించిందబ్బా, గుర్తుపెట్టుకోరు, కోవిడ్కి సంబంధించి. Okay, the order of excellence పురస్కారాన్ని ప్రధాని నరేంద్ర మోడీకి గయానా అధ్యక్షుడు ఇర్ఫాన్ అలీ అందజేశారు. ఆ తర్వాత డొమినికా అవార్డు ఆఫ్ హనర్ పురస్కారాన్ని నరేంద్ర మోడీకి డొమినికా అధ్యక్షుడు సిల్వేని బర్డన్ అందజేశారు. సో కరేబియన్ దేశాల సదస్సు సందర్భంగా ఈ అవార్డులు అందజేశారు. మంచిగానే అన్ని అవార్డులు అందరు చేస్తారు, అవార్డులకు అవార్డులు పోతారు, అందుకుంటారు మన ప్రధానమంత్రి గారు. ఇంకేం చదువుదాం, అంతర్జాతీయం చదువుదాం. ఓకే, రష్యా యుక్రెయిన్ యుద్ధానికి 1000 రోజులు. అమ్మో చూడండి, 21వ శతాబ్దంలోనే అత్యంత దారుణమైన పోరుగా నిలిచిన రష్యా ఉక్రెయిన్ మధ్య ఒప్పందం 2024 నవంబర్ 19వ తేదీన 1000 రోజులు పూర్తి చేసుకుంది. 2022 ఫిబ్రవరి 24న ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య చేపట్టడంతో ఈ యుద్ధం ప్రారంభమైంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జరిగిన యుద్ధం ఐరోపాలో అత్యంత ఘోరమైన సంఘర్షణ రూపుదిద్దుకుంది. పలు నివేదికల్లోని వివరాల ప్రకారం ఈ యుద్ధంలో ఇప్పటి వరకు 1,10,00,000కు పైగా జనం మరణించడమో, తీవ్రంగా గాయపడడమో జరిగింది. ఈ యుద్ధంలో ఉక్రెయిన్లోని నగరాలు, పట్టణాలు, గ్రామాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అంతకంతకు పెరుగుతూనే ఉంది. సో వాళ్ళు అమ్మ పిల్లలలో అయితే చచ్చితని పేర్లు రాసుకున్నారు ఆ చేతుల మీద, చూడలేకపోయినామబ్బా. రష్యాపైకి దీర్ఘశ్రేణి క్షిపణులు వినియోగించేందుకు ఉక్రెయిన్ను బైడెన్ అనుమతి. రష్యాలోని సుదూర ప్రాంతాలపై దాడికి అమెరికా సరఫరా చేసిన దీర్ఘశ్రేణి క్షిపణులను ఆర్మీ టాక్టికల్ మిస్సైల్స్ సిస్టమ్ వినియోగించేందుకు ఉక్రెయిన్కు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నవంబర్ 17న అనుమతి ఇచ్చాడు. సో అమెరికా ఇచ్చిన అనుమతితో యుక్రెయిన్ ఏకంగా 6 దీర్ఘశ్రేణి క్షిపణుల్ని ఆర్మీ టాక్టికల్ మిస్సైల్స్ సిస్టమ్ రష్యాపైకి ప్రయోగించింది. ఇందులో 5ంటిని కూల్చేశామని, మరో దాన్ని ధ్వంసం చేశామని రష్యా ప్రకటించింది. సో ఈ క్షిపణులను ఉక్రెయిన్ యుద్ధంలో వాడటం ఇదే తొలిసారి. సో కాగా రష్యాపైకి దీర్ఘశ్రేణి క్షిపణుల ఆర్మీ టాక్టికల్ మిస్సైల్స్ సిస్టమ్ ప్రయోగానికి ఉక్రెయిన్కు అమెరికా అనుమతిచ్చిన నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్వేషణల వినియోగానికి సంబంధించిన నిబంధనలు మరింత సరళతరం చేసే కీలక దస్తావేజ్పై నవంబర్ 19న సంతకం చేశారు. బెంజమిన్ నెతన్యాహుపై ICC arrest warrant. Israel ప్రధానమంత్రి బెంజమిన్, ఇగో బెంజమిన్ గుర్తుపెట్టుకోరు, ఇజ్రా బెంజా, ఇజ్రా బెంజా గుర్తుపెట్టు. ఇజ్రాయిల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహుపై నెదర్లాండ్లోని హేగ్లోని అంతర్జాతీయ నేర న్యాయస్థానము నవంబర్ 2021న అరెస్టు వారెంట్ జారీ చేసింది. అలాగే ఇజ్రాయిల్ రక్షణ శాఖ మంత్రి యోవ్ గ్యాలంట్ ఉగ్ర సంస్థ హమాస్ నేతల Mohammed Deif, Yahya Sinwar, Ismail Haniyeh పైన అరెస్టు వారెంట్లు జారీ చేసింది. 2023 అక్టోబరు 8 నుంచి 2024 మే 20 వరకు మానవాళికి వ్యతిరేకంగా చేసిన యుద్ధ నేరాలను సంబంధించి బెంజమిన్ నెతన్యాహు, యోవ్ గ్యాలంట్లపై అరెస్టు వారెంట్ జారీ చేసింది. సో తనపై అంతర్జాతీయ న్యాయస్థానము అరెస్టు వారెంట్ జారీ చేయటాన్ని ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు తీవ్రంగా ఖండించారు. అమెరికా, ఫ్రాన్స్లు నేతన్యాహుకు మద్దతు పలికాయి. వారెంట్ల జారీ తప్పుబట్టాయి. బ్రిటన్, కెనడా మాత్రం కోర్టు నిర్ణయానికి కట్టుబడి ఉండటాన్ని ప్రకటించాయి. ఆక్స్ఫర్డ్ ఆఫ్ the year 2024గా brain rot. Oxford University Press word of the year 2024గా brain రాట్కు ప్రకటించింది. బుద్ధిహీనమైన సోషల్ మీడియా అలవాట్లు, నిష్ప్రయోజనకర కంటెంట్ వినియోగంపై విస్తృత, కరెక్ట్గా అనిపిస్తలేదు, ఒక్క నిమిషం, విస్తృత ఆందోళనలను దృష్టిలో ఉంచుకొని ఈ పదాన్ని ఈ ఏడాది పదంగా ఎంపిక చేశారు. ఏ పదాన్ని? Oxford University Press word of the year 2024 brain రాట్ను ప్రకటించింది. ఈ పదాన్ని ఈ ఏడాది పదంగా ఎంపిక చేశారు. మానసిక లేదా మేధోస్థితి క్షీణతకు బ్రెయిన్ రాట్ అంటారు. బ్రెయిన్ రాట్ అంటారు. దక్షిణ కొరియా తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రధాని హన్ డన్ సూ. దక్షిణ కొరియా తాత్కాలిక అధ్యక్షుడు ఎవరు? హన్ డన్ సూ అట. దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ అభిశంసకు గురయ్యారు. మార్షల్ లా ఉత్తర్వులు జారీ చేసి దేశాన్ని సంక్షోభంలోకి నెట్టేందుకు ఆయనకు వ్యతిరేకంగా విపక్షాలు ప్రవేశపెట్టిన రెండో అభిశంస తీర్మానం డిసెంబర్ 14న పార్లమెంటు ఆమోదం పొందింది. 300 మంది సభ్యుల్లో అభిశంసన తీర్మానం నెగ్గాలంటే 200 ఓట్లు రావాల్సి ఉండగా 204 మంది ఓటేశారు. 85 మంది వ్యతిరేకంగా ఓటు వేశారు. సో దాంతో యూన్ సూక్ యోల్ పదవీచ్యుతుడయ్యారు. యూన్ సూక్ యోల్ తన అధ్యక్షత అధికారులను, విధులను ప్రధానమంత్రి హన్ డన్ సూకి అప్పగించారు. దక్షిణ కొరియాలో డిసెంబర్ 3న అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇగో అంతర్జాతీయం చదివితే గిట్లనే ఉంటుంది, బోర్ అనుకోవద్దు, ఎక్కడన్నా ఒక్క మైండ్లో సౌండ్ వినేలా చూసుకోండి. దక్షిణ కొరియాలో డిసెంబర్ 3న అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రతిపక్షాలు దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాయని ఆరోపిస్తూ అధ్యక్షుడు యూన్ సుక్ యూల్ దక్షిణ కొరియాలో అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ, మార్షల్ లాని విధించారు. ఈ పరిణామాలతో దేశవ్యాప్తంగా ఆయనకు వ్యతిరేకత ఎదురైంది. దీంతో డిసెంబర్ 3న ప్రత్యేకంగా సమావేశమై పార్లమెంటు ఎమర్జెన్సీ అమలును వ్యతిరేకిస్తూ తీర్మానాన్ని ఆమోదించింది. అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ, మార్షల్కి వ్యతిరేకంగా తీసుకొచ్చిన 190-0తో నెగ్గింది. అనంతరం మార్షల్ లా అమలు చట్టవిరుద్ధమంటూ స్పీకర్ ప్రకటించారు. స్పీకర్ నిర్ణయం నేపథ్యంలో అధ్యక్షుడు యాన్ తన నిర్ణయంపై వెనక్కి తగ్గాల్సి వచ్చింది. దీంతో అధ్యక్షుడు యూన్ డిసెంబర్ 4న అత్యయిక పరిస్థితిని అధికారికంగా ఎత్తివేశారు. ఫ్రాన్స్ నూతన ప్రధానిగా ఫ్రాంకోయిస్ బైరు. ఈ బైరు ఫ్రాన్స్ బైరు అట, గుర్తుపెట్టుకోరు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ డిసెంబరు 13న అధికార కూటమికి చెందిన నేత ఫ్రాంకోయిస్ బైరును ప్రధానమంత్రిగా నియమించారు. ఓకే, ఫ్రాన్స్ నూతన ప్రధాని డిసెంబర్ 4న ఇంతకుముందు ప్రధాని మైకెల్ బార్నియర్ సారథ్యంలోని ప్రభుత్వంపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దీంతో ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన కేవలం 3 నెలలకే బార్నియర్ తన పదవిని కోల్పోయారు. సో ఫ్రాన్స్ చరిత్రలో 1962 తర్వాత అవిశ్వాస తీర్మానంలో ఓడి పదవి నుంచి వైదొలిగిన తొలి ప్రధానిగా బార్నియర్ నిలిచారు. బార్నియర్ కేవలం 2 నెలల 29 రోజులు మాత్రమే ప్రధాని పదవిలో ఉన్నారు. అత్యంత తక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తిగాను బార్నియర్ నిలిచారు. ఓకే, తర్వాత రష్యా ఉత్తర కొరియా మధ్య మిలిటరీ ఒప్పందం. రష్యా ఉత్తర కొరియా మధ్య మరో కీలక ఒప్పందం కుదిరింది. రెండు దేశాల మధ్య మిలిటరీ ఒప్పందం అమలులోకి వచ్చింది. ఈ మేరకు నార్త్ కొరియాకు చెందిన అధికారిక న్యూస్ ఏజెన్సీ KCNA ప్రకటనలో తెలిపింది. ఈ ఒప్పందంలో భాగంగా రెండు దేశాల మిలిటరీ తమకు అవసరమైన సమయాల్లో సహాయం చేసుకుంది. పరస్పరం మిలిటరీ సహాయం చేసుకోవడానికి 2024 జూన్లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ ఒప్పందం చేసుకున్నారు. అయితే పశ్చిమ దేశాలు విధించే ఆంక్షలను సంయుక్తంగా ఎదుర్కోవడం, ఆపత్కాల సమయంలో తక్షణ మిలిటరీ సహాయం చేసుకునేలా రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. సో ఆస్ట్రేలియాలో 16 ఏండ్ల లోపు పిల్లలను సోషల్ మీడియా నిషేధం. మంచిగా అయింది, మన దగ్గర కూడా చేసేది ఉండే గట్ల. మన దగ్గర పిల్లలు చేయొద్దు, తల్లిదండ్రులను ఇద్దరికి నిషేధం చేస్తే అప్పుడు పిల్లలు మంచిగా అవుతారు.
తమ దేశంలో 16 ఏండ్ల లోపు పిల్లలు సోషల్ మీడియా వినియోగించకుండా ఆస్ట్రేలియా చట్టం చేసింది. దీంతో పిల్లలకు సోషల్ మీడియాలను నిషేధిస్తూ చట్టం చేసిన మొదటి దేశంగా ఆస్ట్రేలియా నిలిచింది. ఏమో మరి ఇది రావచ్చు. ఏది? ఆస్ట్రేలియానట. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో 16 ఏండ్ల లోపు పిల్లలకు అకౌంట్లు ఉండకుండా చూడడంలో విఫలమైతే ఆయా సోషల్ మీడియా సంస్థలకు 33 మిలియన్ల అమెరికా డాలర్ల వరకు జరిమానా విధించేలా చట్టం పొందుపరిచారు. మంచిగా. నమీబియా తొలి మహిళా అధ్యక్షురాలుగా నెటుంబో నండి ఎండైట్వా. కొత్తగా ఉన్నాయి పేర్లు. నమీబియా సాధారణ ఎన్నికల్లో అధికార స్వాపో పార్టీ విజయం సాధించి నెటుంబో నండి ఎండైట్వా అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. దేశ అత్యున్నత పీఠం అధిష్ఠించిన తొలి మహిళగా చరిత్ర సృష్టించారు. ఎవరు ఈమె? నెట్టింట్ల నెట్టింట్ల అని గుర్తుపెట్టుకోరు ఎవరు. నెటుంబో నండి నెట్టింట్ల నడ్డిరిగిందని గుర్తుపెట్టుకోరు. తొలి మహిళ చరిత్ర సృష్టించారు. నమీబియా స్వాతంత్రం పొందిన నాటి నుంచి 30 ఏళ్లుగా స్వాపో పార్టీయే అధికారంలో కొనసాగుతోంది. నమీబియాలో అధ్యక్ష పదవికి జాతీయ అసెంబ్లీకి విడిగా ఓటింగ్ జరిగింది. ఈ ఎన్నికల ఫలితాలను డిసెంబర్ 3న ప్రకటించారు. ఈ ఎన్నికల్లో ఎండైట్వా 57% ఓట్లు సాధించారు. 96 స్థానాలను స్వాపో పార్టీ 51 స్థానాలు గెలిచి మెజారిటీ సాధించింది. Independent Patriots for Change party 20 స్థానాలతో ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. ఇది ఈ టాపిక్ కొంచెం బోరుగా ఉన్నది, ఉన్నా ఉండొచ్చు, నో ప్రాబ్లం. కొంచెం కొంచెం గుర్తన్న ఉంటుంది. ఓకే, తప్పకుండా స్కిప్ చేయకుండా చదవాలబ్బా, వినాలే. ఈయూలో జార్జియా చేరిక అంశం వాయిదా. ఈయూలో యూరోపియన్ యూనియన్ ఈయూలో యూరోపియన్ యూనియన్లో జార్జియా వేరే అంశాన్ని 4 ఏళ్ల పాటు వాయిదా వేస్తున్నట్లు ప్రధాని కొబాఖిడ్జే ప్రకటించారు. దీంతో దేశంలో ఆగ్రహం వెల్లువెత్తింది. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసనగా వేలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేపట్టారు. కూటమి సిఫారసులను నెరవేర్చాలనే షరతుతో ఈయూ 2023 డిసెంబర్లో జార్జియాకు అసెంబ్లీ హోదాను ఇచ్చింది. అయితే ఈ ఏడాది ప్రారంభంలో ఈయూ విదేశీ ప్రభావ చట్టాన్ని ఆమోదించిన తర్వాత జార్జియా విలీనాన్ని నిలిపివేసింది. ఆర్థిక మద్దతును కూడా తగ్గించింది. ఈ నేపథ్యంలో జార్జియా 2024లో అక్టోబర్ 26న ఎన్నికలు జరిగాయి. వీటిని యూరోపియన్లు యూనియన్లో చేరాలన్న దేశ ఆకాంక్షలను రెఫరెండంగా భావించారు. అధికార జార్జియన్ డ్రీమ్ పార్టీనే ఎన్నికల్లో విజయం సాధించింది. అయితే జార్జియాకు తన ఆఫీసులోనే ఉంచుకోవాలనే రష్యా ప్రభావంతో ఓటింగ్లో రిగ్గింగ్ జరిగిందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఇజ్రాయిల్ హెజ్బొల్లా కాల్పుల విరమణ ఒప్పందం. అమెరికా మధ్యవర్తిత్వంతో హెజ్బొల్లా మిలిటెంట్ గ్రూప్, ఇజ్రాయిల్ మధ్య ఎట్టకేలకు కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం నవంబర్ 27 నుంచి అమల్లోకి వచ్చింది. తాజా ఒప్పందం ప్రకారం 2 నెలల పాటు కాల్పుల విరమణ పాటించాలి. 60 రోజుల్లోగా లెబనాన్ నుంచి ఇజ్రాయెల్ సేనలు సరిహద్దుల్లో హెజ్బొల్లా వెనక్కి వెళ్లాలి. లెబనాన్ సైన్యము, ఐక్యరాజ్యసమితి శాంతి దళాలు ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంటాయి. ఒకవేళ హెజ్బొల్లా నిబంధనలు ఉల్లంఘిస్తే ఇజ్రాయిల్ చర్యలకు దిగొచ్చు. ఇన్నాళ్లు ఇజ్రాయిల్ జరిపిన దాడులతో లెబనాన్లో సుమారు 12 లక్షల మంది తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. వారిలో అత్యధికులు దక్షిణ లెబనాన్ వాసులే. కాల్పుల విరమణ ఒప్పందం నేపథ్యంలో వారు తిరిగి తమ స్వస్థలాలను చేరుకుంటున్నారు. బెల్జియంలో సెక్స్ వర్కర్లకు పెన్షన్లు, ప్రసూతి సెలవులు. ఇతర వృత్తుల్లో ఉన్నవారితో సమానంగా సెక్స్ వర్కర్లకు కూడా కార్మిక హక్కులను వర్తింపజేస్తూ యూరప్ దేశం బెల్జియం విప్లవాత్మకమైన చట్టాన్ని తీసుకొచ్చింది. సెక్స్ వర్కర్లకు ఆరోగ్య బీమా, ప్రసూతి సెలవులు, పెన్షన్లు అమలు చేయాలని పేర్కొంటూ ఆ దేశం చేసిన చట్టం డిసెంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. ఉపాధి పొందే హక్కు సహా సామాజిక, కార్మిక హక్కులను గుర్తిస్తూ ప్రపంచంలోనే ఈ తరహా చట్టాన్ని చేసిన మొదటి దేశంగా బెల్జియం నిలిచింది. సెక్స్ వర్కర్ల నేరం కాదని 2022లోనే పేర్కొన్న బెల్జియం తాజా చట్టంతో ఇతర వృత్తులను సమానంగా సామాజిక, కార్మిక హక్కుల్ని వారికి కల్పించి దీంతో ఇకపై ఏజెన్సీలు, యాజమాన్యాలు వారికి ఆరోగ్య, జీవిత బీమా, ప్రసూతి సెలవులు, సిక్ హాలిడేస్ మొదలైన పనులు అమలు చేయాల్సి ఉంటుంది. సంక్షిప్త సమాచారం. డిసెంబర్ 21 తేదీన ప్రపంచ ధ్యాన దినోత్సవం, వరల్డ్ మెడిటేషన్ డేగా ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది. ఏటా డిసెంబర్ 21న ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని నిర్వహించుకునేందుకు భారత్ సహా ఇతర దేశాలు తీసుకువచ్చిన తీర్మానాన్ని భారాస జనరల్ ఈ అసెంబ్లీ డిసెంబర్ 6న ఏకగ్రీవంగా ఆమోదించింది. డిసెంబర్ 6న ఏకగ్రీవంగా ఆమోదించింది. ఓకే, డిసెంబర్ 21. డిసెంబర్ 21 అనగానే ఇంకోటి గుర్తుకొస్తుంది, ఏందో రాయాలి. డిసెంబర్ 21 అనగానే సోషల్లో రాయాలి, అదేంటిదో.
ఏ డేనో రాయాలి. మాజీ ఫుట్బాల్ ఆటగాడు మైఖేల్ కవేలాష్విలి డిసెంబర్ 14న జార్జియా అధ్యక్షుడయ్యారు. అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా కవేలాష్విలి ఒక్కరే అధ్యక్షుడిగా నామినేషన్ వేశారు. దాంతో కవేలాష్విలి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుంది. దక్షిణ అమెరికా ఖండంలోని ఉరుగ్వే అధ్యక్షుడిగా యమండు ఓర్సి ఎన్నికయ్యారు. ఆ దేశ అధ్యక్ష ఎన్నికల్లో వామపక్ష బ్రాడ్ ఫ్రంట్ కూటమి అభ్యర్థి యమండు ఓర్సి విజయం సాధించారు. నెక్స్ట్ చదువుకుందాం. ఇదో ఎక్కువ 25 నిమిషాలు అయింది. ఓకేనా? ఇక్కడ వరకు సరిపోతుంది. నెక్స్ట్ వీడియో బాగా లెంత్గా అయితే చదువుకోవడానికి బోర్ వస్తుంది. ఓకేనా? మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. అన్నీ కంటిన్యూగా చేస్తాను. దయచేసి మీరులో డల్ అనిపిస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు వస్తలేదు, నోటిఫికేషన్ వస్తలేదు అనే అభ్యంతరం మనసులో ఇట్లుంది. వస్తుంది, డిఎస్సి తప్పకుండా వస్తుంది, టెట్ కూడా వస్తుంది, అన్నీ వస్తాయి. మీరు బుక్స్ పక్కకు పెట్టి మళ్ళీ డిలే కావద్దండి. డిలే అయినరు అనుకున్నారు అనుకోండి, ఇప్పటి వరకు అయిన వాళ్ళు అయితే ఉద్యోగం అస్సలే రాదు. డిలే అయితే రాదు ఉద్యోగం, మీ ఇష్టం మరిగా. డిలే అయితే రానే రాదు, వస్తుంది, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది. ప్లీజ్ అట్లనే కంటిన్యూలు ఉండండి. డిఎస్సి టెట్ అయినా సరే, డిఎస్సి అయినా సరే. ఓకేనా? నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care.